ప్రకృతి ప్రసాదించిన ఎనర్జీ బాల్స్ ఏమిటో తెలుసా మీకు? అవి వేరుశనగ పప్పులు. పొలాల్లో పచ్చి వేరుశనగకాయలు పీకినప్పుడు మార్కెట్లోకి ఫ్రెష్గా తీసుకొచ్చి అమ్మినప్పుడు అందరూ కొనుక్కోండి, అవి ఎంతో మంచిది. తేలిగ్గా డైజెషన్ అవుతాయి, కమ్మగా ఉంటాయి, పాలుగారే స్థితిలో ఉంటాయి. పిల్లలకి మరి అందరికీ చాలా మంచిది. అలా పచ్చి వేరుశనగ పప్పులు కాస్త బరువు ఎక్కువ ఉన్నవారు తక్కువ తినొచ్చు, సన్నగా ఉన్నవారు, గర్భిణీలు, బాలింతలు, ఆటలాడేవారు, హార్డ్ వర్క్ చేసుకునేవారు, ఎదగాలనుకున్న పిల్లలు వీళ్ళందరూ కాస్త రోజు అన్నేసి తింటే చాలా మంచిది. అలాంటివి పచ్చి వేరుశనగ పప్పులు దొరకనప్పుడు ఎండు పల్లీలు ఉంటాయి, ఎండు వేరుశనగ పప్పులు, వాటిని రాత్రి నీళ్ళల్లో వేస్తే ఉదయానికి నానతాయి. ఆ నానబెట్టిన వేరుశనగ పప్పులు తింటే వంద గ్రాములు వేరుశనగ పప్పులు ఐదు వందల అరవై ఏడు క్యాలరీల శక్తి, మేక మాంసం కోడి మాంసం కంటే ఫైవ్ టైమ్స్ బలమని ఈ ఎనర్జీ బాల్స్ అంత శక్తి అని మీరు మాత్రం మరవకండి.